Doctor S P B cultural and social organisation నిర్వహణలో పద్మవిభూషణ్ డాక్టర్ శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారి డెబ్బై తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా స్వరాభిషేకం జూన్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం ఒంటి గంట నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు. వేదిక తెలంగాణ సారస్వత పరిషత్ hall, Boggulakunta, Abids, Hyderabad. Powered by Pushpin studios.
అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ అనుదీప్ దేవ్. మనందరి ఆరాధ్య దైవం గాన గంధర్వులు శ్రీ SP బాలసుబ్రమణ్యం గారి డెబ్బై తొమ్మిదవ పుట్టినరోజు S P B cultural and social organisation singer Govind Acharya గారు అండ్ ఈవెంట్ మేనేజర్ హరిరామ్ గారు చాలా అద్భుతంగా అబిడ్స్లో తెలంగాణ సారస్వత పరిషత్ ఆడిటోరియంలో మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు జరుపుతున్నారు. నాతో పాటు చాలామంది సింగర్స్ ఈ కార్యక్రమంలో పాల్గొని బాలుగారికి స్వరాభిషేకం జరుపుతున్నారు. సో మీ అందరూ ఈ ప్రోగ్రామ్ని చాలా చాలా ఆ, విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అండ్ అందరూ వచ్చి అద్భుతమైన గా బాలుగారి పాటలు అందరి అన్ని పాటలు మీరు ఆస్వాదించాలని కోరుకుంటున్నాను. Thank you so much.